నమస్కారం, VNJ భక్తి ఛానల్ కు స్వాగతం. మనుబోలు మండలం లక్ష్మీనరసింహపురంలోని లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో అద్భుతం చోటు చేసుకుంది. రథసప్తమి రోజు నుండి భీష్మ ఏకాదశి 29వ తారీఖు వరకు సూర్య భగవానుని కిరణాలు నేరుగా నరసింహస్వామి వారి మీద ముఖం మీద నుండి పాదాల వరకు పడతాయి. ఈ 5 రోజులు మాత్రమే ఈ అద్భుతం జరుగుతుంది. అర్చకులు వెంకటనాథాచార్యులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామిని దర్శించుటకు చుట్టుప్రక్కల గ్రామాల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు.
Tent.
Allipur గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. ఆ లోకం నుంచి నీవు అల్లిపూరు చేరినావ నరసింహ, మా ఉగ్ర నరసింహ. ఆ లోకం నుంచి నీవు అల్లిపూరు చేరినావ నరసింహ, మా ఉగ్ర నరసింహ. అవతార పురుషుడా ఆది నారాయణుడా, అవతార పురుషుడా ఆది నారాయణుడా. పాపాలను పారద్రోలి పుణ్యాలను ఇచ్చేవాడా, పాపాలను పారద్రోలి పుణ్యాలను ఇచ్చేవాడా. శరణంటూ వేడుకుంటే కరుణించినవో, శరణంటూ వేడుకుంటే కరుణించినవో. భూత ప్రేతాలనే తొలగించే మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. భూత ప్రేతాలనే తొలగించే మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. మీసం నాగారాజుకు కలలోన కనిపించి, మీసం నాగారాజుకు కలలోన కనిపించి, నీ మహిమలు చాటినావు, నీ రూపం చూపినావు, నీ మహిమలు చాటినావు, నీ రూపం చూపినావు. అల్లిపూరు గుట్ట పైన అడుగేసినవో, అల్లిపూరు గుట్ట పైన అడుగేసినవో. మా మొరవిని మమ్ముగాచి కరుణగల్ల స్వామి వయ్య నరసింహ, మా ఉగ్ర నరసింహ. మా మొరవిని మమ్ముగాచి కరుణగల్ల స్వామి వయ్య నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ. అల్లిపూరు గుట్టల్లో కొలువైన మా స్వామి నరసింహ, మా ఉగ్ర నరసింహ.
మేకపోతులు తెచ్చి నీ జాతర చేస్తామయ్యా, మేకపోతులు తెచ్చి నీ జాతర చేస్తామయ్యా. మా పిల్ల పాపలను చల్లంగా చూడవయ్యా, మా పిల్ల పాపలను చల్లంగా చూడవయ్యా. అండపిండ బ్రహ్మాండం నిండినావయ్యో, అండపిండ బ్రహ్మాండం నిండినావయ్యో. నీ రాకతో అల్లిపూరు ఆనందమయమాయే నరసింహ, మా ఉగ్ర నరసింహ. నీ రాకతో అల్లి
పురంలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ఈ రథసప్తమి సూర్య జయంతి రథసప్తమి నుండి భీష్మ ఏకాదశి లోపల 5 రోజులు శ్రీ సూర్య భగవానుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదాలను నమస్కరించే కార్యక్రమంలో 5 రోజులు స్వామివారికి సూర్య భగవానుడు సూర్యకిరణాలతో అభిషేకం చేస్తాడు. స్వామివారి పాదాలను నమస్కరించే కార్యక్రమంలో శ్రీ సూర్య భగవానుడు శ్రీ లక్ష్మీదేవి లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరికి శ్రీ సూర్య భగవానుడు పాదాభివందనం చేసే కార్యక్రమంలో శ్రీ ఈ 5 రోజులు స్వామివారికి సూర్యకిరణాలు స్వామి మీద క్రమేణా పాదముల దగ్గర నుంచి శిరస్సు వరకు ప్రసరించి తదుపరి కొంత సమయం తర్వాత స్వామి శిరస్సు నుంచి పాదాల వరకు సూర్యకిరణాలు ప్రసరించి జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని లక్ష్మీనరసింహపురంలో ఉండే గ్రామ ప్రజలందరూ వచ్చి వీక్షించి చరితార్థులవుతారు. కాబట్టి శ్రీ గ్రామ ప్రజలందరూ కాకుండా ఈ మండలంలో ఉండే ప్రజలందరూ వచ్చి స్వామివారి కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం.
వెంకటేశ్వరరావు, లక్ష్మీనరసింహాపురం గ్రామం. మాకు సుమారు 200 సంవత్సరాల చరిత్ర ఉంది దేవస్థానానికి. మేము ఒక 20 సంవత్సరాల నుంచి చూస్తున్నాము. రథసప్తమి నుంచి భీష్మ ఏకాదశి వరకు సూర్యకిరణాలు స్వామికి అభిషేకం చేస్తారు. అంటే కొరవ రోజుల్లో పూజారి అభిషేకం చేస్తాడు. ఈ మాఘమాసంలో రథసప్తమి నుంచి మాత్రం సూర్య భగవానుడే అభిషేకం చేస్తాడు మాకు. మేము చూస్తూ ఉన్నాము. అది మేము చూసేది. ఈ అద్భుతం మాకు మేము చూసాం కాబట్టి మేము 20 సంవత్సరాల నుంచి అనుకుంటా ఉన్నాము, చెప్తున్నాము.